బలి, పిచ్చి పిచ్చిగా మాట్లాడకు. చనిపోయిన ఆయన మీద గౌరవంతోనే నేను ఇంతకాలం నువ్వు అడిగినంత డబ్బు ఇస్తూ వచ్చాను. జీవితాంతకాలం నీ వెధవేషాల్ని భరించాల్సిన కర్మ నాకేం పట్టలేదు. ఇంకెప్పుడు ఇంటికి ఫోన్ చేయకు. నేనేదైనా భరిస్తాను కానీ నీలాంటి మోసగాళ్ళని వేషగాళ్ళని సహించలేను. పెట్టే ఫోను.
ఎవరినాంటీ తెలుగులో తిడుతున్నారు?
ఉన్నాళ్లేమా నా కర్మ కోసం నిగ్రహం.
ఆహా,
వరస కలుడవుతాడు కదా అని ఆదరిస్తే దెయ్యంలా పట్టి పీడిస్తున్నాడు.
ఇలాంటి దగులుబాజీ వెధవల్ని తిట్టకూడదంటే చెప్పు తీసుకొట్టాలి. అప్పుడే మన స్త్రీ జాతి గౌరవం.
బాగా చెప్పావమ్మా. ఎక్కడికమ్మా బయలుదేరుతున్నావు?
మన స్త్రీ జాతి అన్ని రంగాలను ముందుండాలని పైపుల కంపెనీలో టైపిస్ట్ ఉద్యోగం చేస్తున్నారంటే. వెళ్ళొస్తాను.
రైల్వే ప్లాట్ఫారం మీద టీలు అమ్ముకునే వాళ్ళంతా ఇక్కడ చేరి ఇంచుల లెక్క నా ప్రాణాలు తినేస్తున్నారు. ఉన్నవాళ్ళలో కొద్ది గొప్ప ఆ శనేశ్వరరావు గారి బెటరకుంటే వాడికేమో దరిద్రం బట్టి బజార్ను పడ్డాడు.
Good morning sir.
నువ్వెప్పుడు తెచ్చావు?
బతికే ఉన్నాను సార్, మనిషినే, కాళ్ళు కూడా ముందుగా ఉన్నాయి చూడండి.
గాడిద గుడ్డు. అవును, నేను ఇంతవరకు పరిశీలించలేదు. అసలు నీ బోడి ముఖానికి అందమే నీ మూతి మీద బొచ్చు, దాని కాస్త గురికి పారేసావు. నీకేం పోయే కాలం వచ్చింది?
పోయే కాలం వచ్చింది నాకు కాదు సార్, నా మీసాలకు పోయే కాలం వచ్చింది, అది పోయింది. అసలు వితౌట్ మీసాలు నేను అందంగా లేను సార్.
ఉన్నావు. క్వశ్చన్ వేస్తే తిరిగి క్వశ్చన్ వేయకు, నాకు కాలిపోతుంది. పాదులే కడతావో ఎరువులే వేస్తావో 3 రోజులుగా ఆ మీసాలు ఏపుగా పెంచి తీరాలి. లేకపోతే గుర్తుంచుకుని ఈ ఉద్యోగం పీకి పారేస్తాను. అసలే ఆ ఆదివారం నుంచి నాకు నీ మీద మండిపోతుంది.
ఏ ఆదివారం సార్?
నీ బొందల వారం.
రాజా, మీకు ఫోను.
హలో.
సాయంత్రం 5 గంటలకల్లా సంజీవయ్య పార్కుకొచ్చేయ్. నీతో అర్జెంటుగా ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. ఓకే?
షూర్. హాయ్.
హాయ్.
అమ్మయ్యా, మా ప్రొపరేటర్ గారి దగ్గర పర్మిషన్ అడిగి వచ్చేసరికి నా క్రాఫ్ట్లో ప్రాణం బూట్లోకి వచ్చింది అనుకో. అవును, ఏమిటి ఇంత అర్జెంట్ ప్రోగ్రాము?
మిమ్మల్ని మాట్లాడుతాను, నిజం చెప్పండి. మీకు ఈ ఊళ్ళో అక్కగాని చెల్లిగాని ఉందా?
<laughs> ఉండుంటే ఈ పాటికి సిస్టర్ సెంటిమెంట్ మొదలయ్యేది కదా. ఎవ్వరూ లేరు. అయినా ఎందుకు అలా అడిగావు?
ఏం లేదు, మా ఇంటి మేడ మీద కొత్తగా ఒక ఫ్యామిలీ దిగారు. ఆ అమ్మాయి పేరు ప్రేమ, అచ్చం మీలాగే ఉంది.
ఓ ఓ ఓ ప్రేమ అది అది మర్చిపోయాను.
మీరేదో దాస్తున్నారు.
ఈ టైంలో సీరియస్ డైలాగ్స్ అయితే బెటర్. స్వప్న, జీవితంలో కొన్ని దాచుకోవాలి, కొన్ని దోచుకోవాలి, కొన్ని పెంచుకోవాలి, కొన్ని తుంచుకోవాలి.
అబ్బా, ప్రాస కోసం పాకులాడకుండా అసలు విషయం ఏమిటో అర్థమయ్యేలా చెప్పండి.
ఏం చెప్పమంటావు స్వప్న, మా నాన్నగారు బతుకున్న రోజుల్లో ఆయన ఘర్షణ సినిమాలో విజయ్ కుమార్ టైప్ అని నీకు చెప్పానా? ఆయన పెద్దింటి సెటప్లో నేను కొడుకునైతే, ఆయన చిన్నింటి సెటప్లో ప్రేమ కూతురు. మా ఇద్దరు అనుబంధం రక్త సంబంధం సినిమాలో ఎన్టీఆర్ సావిత్రి టైప్లో ఉండాలని నేను అనుకుంటే, మా బావగాడు రాజనాల్లా లేటెస్ట్ సినిమాలో మోహన్ బాబులా విలన్లా తయారై నా చెల్లెల్ని నా నుంచి దూరం చేశాడు స్వప్న, దూరం చేశాడు. అందుకే అందుకే అదున్న చోట నేనుండను, నేనున్న చోట అది ఉండదు, ఉండలేదు కూడా. చెల్లెల్ని ఎంతో ప్రేమగా పెంచుకోవాలన్న నా కోరిక నెరవేరకపోవడంతో ఓ చిన్న పిల్లిని పెంచుకుంటూ దానిలోనే నా చిట్టుదలను చూసుకుంటూ బతుకుతున్నాడు స్వప్న, బతుకుతున్నాడు. స్వప్న, నా దగ్గర చిల్లర లేదు, నీ దగ్గర ఉంటే ఓ 2 మూరలు మల్లె పూలు తీసుకువెళ్ళి నా జ్ఞాపకార్థంగా నా చెల్లెకివ్వు.
రాజా, నువ్వెంత మంచివాడివి. నీలాంటి అన్న ప్రతి ఒక్క చెల్లికి ఉంటే దేశంలోని చెల్లెళ్ళందరి జీవితాలు ఎంత బాగుండేవో. చీకటి పడుతోంది, వెళ్ళిరానా?
అలాగే. అమ్మయ్యా.
రే పట్టణం రా, అవుట్ పొలం ఉందా?
ఏమిటండిది? తండ్రి కొడుకులు కలిసి సిగరెట్ తాగుతున్నారా?
మాదంతా అమెరికన్ స్టైల్ కదా, అందుకే ఇలా చేస్తున్నాం. పైగా మా బడ్డు గాని త్వరలో లారీ ఎక్కించి అమెరికా పంపాలనుకుంటున్నాం. ఇవన్నీ ఇక్కడే ప్రాక్టీస్ చేయిస్తే అక్కడికి వెళ్ళాక ఇబ్బంది ఉండదు కదమ్మా, అందుకని.
చాలే ఊరుకోండి. మీరింత పద్ధతులు లేని మనుషులు కాబట్టే ఆ రాజా చెల్లికి దూరం అయ్యాడు.
రాజానా?
వాడెవడు?
మీ ప్రేమకి అన్నయ్య.
వాడు నాన్న.
నాకంతా తెలుసులేండి. ఇంతకీ ప్రేమేది?
స్వప్న, నేను ఇక్కడున్నాను,
నీకోసమే వెతుకుతున్నాను.
లోపలికి రాకు, నేను స్నానం మధ్యలో ఉన్నాను. ఒంటి మీద నూలు పోకు కూడా లేదు.
చీపాడు, తొందరగా డ్రెస్ చేసుకునిరా, నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి.
అలాగే.
అవుట్డోర్లో ఏదో కొత్తగా చెప్పినట్టున్నాడు, ఇప్పుడు ఇరుక్కుపోయాడు. ఏం చేద్దాం?
వాడి కర్మాన వాడు పోతాడు కానీ మనం ఇంటి ఆవిడికి పంపు కొట్టి తిండి తిందాం పద.
ఓకే దానా.
పద.
హాయ్.
అందంగా ఉన్నానా?
ఓ, ఈ అందానికి మరింత అందంగా నీ తల్లో ఈ మల్లెపూలు పెట్టినా?
వద్దమ్మా, ఊడిపోతుంది.
ఏమిటిది?
అదే చీర.
తల్లో పూలు పెడితే చీరెందుకు ఊడిపోతుంది?
నీకింకా పెళ్లి కాలేదు కనుక తెలీదు.
పాడు.
ఏ చీ పాడు అంటున్నావు అంటే నువ్వు ప్రేమలో పడ్డావన్నమాటే. ఎవరే ఆ మన్మధుడు?
మన్మధుడేం కాదులే గాని నా మనసుకి నచ్చినవాడు, మంచివాడు. పేరేమిటో తెలుసా? రాజా. అదే మీ అన్నయ్య.
ఓ రాజానా?
ఏమిటి నాకెలా తెలుసుందని షాక్ అవుతున్నావా?
అవును, షాకే. నువ్వు చెప్పిన మాట వినగానే కరెంటు దెబ్బతిన్న కాకి పిల్లలు అయిపోయాను. విధి ఆడించిన వింత నాటకంలో నేను మా అన్నయ్య టెలిఫోన్ స్తంభాల్లో దూరం దూరం అయిపోయాం. నాకు పెళ్లి కాకముందు మా అన్నయ్య రోజు స్లో మోషన్ లో పరిగెత్తుకుంటూ వచ్చి గట్టిగా కౌగలించుకుని గిరగిరగిరగిరగిరగిరగిరగిర తిప్పేసి చార్న ముద్దు పెట్టుకుని డమాలను తోసేవాడు.
అబ్బా, అంత ఓవర్ యాక్టింగ్ ఎందుకు?
వాడు ఎన్టీఆర్ ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్లే, అందుకే ఆయన్ని గుట్టిగా ఫాలో అవ్వాలని తపంతో అలా చేసేవాడు.
అబ్బా, విడివిడిగానే మీరింత రెచ్చిపోతున్నారే, ఒకళ్ళనొకళ్ళు చూసుకున్నారంటే మేమంతా పాత అరవ సినిమా చూసినట్టే. ఇదిగో, తల్లో పెట్టుకుంటావో చేతికి చుట్టుకుంటావో నీ ఇష్టం. మీ అన్నయ్య ఇమ్మన్నాడు, తీసుకో.
అన్నయ్య సన్నిధి అదే నాకు పెన్నిధి.
ఆచ్!
బలి, ఎప్పటికి దీంతో నీకు 50,000 ఇచ్చా. వెంటనే నువ్వు నీ మేనత్తని మెప్పించి ఒప్పించి ఆ ఇంటిని నీ పేరత రాయించుకుని నాకు అమ్మేయాలి. దాన్ని నేను పడగొట్టి అందులో నేను షాపింగ్ కాంప్లెక్స్ కట్టి పడగొట్టి కోట్లు సంపాదించాలి. ఇది నా చిరకాల వాంఛ, తెలుసుగా.
ఎందుకు తెలియదు బాబాయ్, మా అత్తనంతం చేసైనా సరే ఆ ఇంటిని సొంతం చేయడం నా బాధ్యత. ఇన్నాళ్ళు అదిరించాను, బెదిరించాను, ఇవాళ అటో ఇటో తేల్చేస్తా.
నీ అమ్మ కడుపు మాడా, పందులు కాసుకునే వాళ్ళగా ఆ కోతలేంట్రా? చూడు, అరిచి నన్ను బెదరగొట్టం కాదు, కరిచి నీ మేనత్తని అదరగొట్టు. ఎలా? అదే అదే
బాబా, ఇప్పటికే ఒక కేజీ పొంగలు 25 వాళ్ళు లాగించారు. ఇడ్లీలు ఉన్నాయి, దోశలున్నాయి. వీటితో సరిపెట్టుకుంటారా, ఇంకా ఏమన్నా ఆర్డర్ ఇమ్మంటారా?
అయ్యో నీ దిష్టి ముఖం మండ, పేరుకి పార్టీకి గాని ఆఫ్టర్ ఆల్ దీని సైజ్ ఎంత, కందిపద్దంత.
పట్రా ఇంకో పాతిక.
అయ్యో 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 మావయ్య మావయ్య, మీకు టిఫిన్ అలర్జీ ఉంది, తింటే జబ్బు చేస్తుందని డాక్టర్ చెప్పాడుగా. ఇదిగో చిట్టి, నాకు చెప్పకుండా మా మావయ్యకు పచ్చి మంచులు ఇచ్చినా నా మీద ఒట్టే. ఆయనకి అతిసార వ్యాధి ఉంది.
సింగినాదం కదూ, నా కొండలు మింగినా ఏమీ అవదు. ఇప్పుడు తింటే ఎప్పుడో తిన్నట్టుంటుంది. పట్రా.
ఎవడ్రా నువ్వు? గొడ్ల వల్లరు గౌడి గేదెల అన్నవేంటి?
నాది విలన్ టైపు, అందుకే అలా నవ్వా. అవును, గౌడు గేదె అనే సౌండ్ ఎందుకు ఇచ్చావు?
నాది హీరోయిన్ టైపు, అందుకే ఆ సౌండ్ ఇచ్చా. ఏం చేస్తా?
నాలాంటి మగాణ్ణి నీలాంటి ఆడది ఏం చేస్తావని అడిగిందంటే నువ్వు ఖచ్చితంగా రామా టాకీస్ అయిపోయి ఉండాలి. గూచ్ రేప్ చేస్తా, గూచ్ రేప్ చేస్తా, గూచ్ రేప్ చేస్తా.
దూరంగా ఉండు, దూరంగా ఉండు, దూరంగా ఉండు.
ఏమిటో నువ్వు చేస్తున్న పని? నువ్వు మనిషివా రాక్షసుడివా?
అది డిసైడ్ చేయాల్సింది నువ్వే అత్తయ్య. గూచ్ మర్యాదగా ఇల్లు నా పేరు రాసిస్తే మనిషిలా ఉంటా, లేదా రాక్షసుడిలా రెచ్చిపోతా. గూచ్!
ఒరేయ్, మా అమ్మగారి మీద రెచ్చిపోతావరా? దొంగ ముఠ కొడుకా, ముఠ కొడుకా, చావు. నీ కాళ్ళు ఇరిగిపోను, నీ చేతులు ఇరిగిపోను, పొట్ట చావురా.
ఏం వేస్తున్నావు తల్లి?
చావు. దొంగ సచ్చినోడా, ఇరిగిపోను.
కొట్టు కొట్టు.
నీ వెధవ, దొంగ ముఠ కొడుకా, నన్ను కొడతావట్రా? నీకెంత ధైర్యంరా? నన్ను రేప్ చేస్తానంటావా? రాక
నన్ను కొడుతూ నువ్వు ఏడుస్తావేమే?
పోను.
నువ్వు అసలు ఆడదాని కాదు, చండిరాని.
పంది ముండా కొడుకా, ఆంబోతు వెధవ.
నీ సంగతి రేపు చూస్తా. గూచ్!
పోరా.
అమ్మా ప్రేమ, సమయానికి నువ్వు దేవతలా కాపాడావమ్మా. రా, బోన్విటా కల్పిస్తాను.
బోర్నవిటాలు బొమ్మిడాయలు ఏమిటమ్మా? ఏమైనా కజ్జికాయలు, జిలేబియో, జీడిపప్పు పాకం లాంటి వాళ్ళేవా?
ఏమిటన్నయ్య గారు ఆ కోరికలు? ఏదో కడుపుతో ఉన్న ఆడదాన్లా అలా అడుగుతున్నారేమిటి?
కడుపుతుంటే అడగచ్చా?
అవును, నెల తప్పినప్పుడే ఇలాంటి కోరికలు పుడుతూ ఉంటాయి.
అయితే నాకు అదే అదే దానికి.
మీకా?
ఏమ్మా నువ్వు నెల తప్పిన సంగతి పిన్ని గారితో చెప్పలేదా? అయ్యో ఎందుకమ్మా భయం? ఏదో పరీక్ష తప్పినట్టు ఆఫ్టర్ నెలేగా తప్పావు చెప్పు.
పిచ్చి తల్లి, ఇంత సంతోషించాల్సిన విషయం ఎవరైనా దాచుకుంటారా? ఉండు, ఇప్పుడే వస్తాను.
నువ్వు ఇక్కడే ఉన్నా సేపు.
నా కొడక గదిలోకి వెళ్ళాక బంతి ఆడకపోతే చూడు.
ప్రేమ, ఇదిగోనమ్మా నిరంజన బాబా ప్రసాదం. ఇది తింటే పండులాంటి బిడ్డ పుడతాడు. తినమ్మా, తిను.
వద్దండి,
వద్దనకూడదమ్మా, తిను తిను.
చేదు వద్దండి, నేను తినలేకపోతున్నాండి. చేదండి, చేదు బాబాయ్, చేదు.
అలాగే ఉంటుంది తల్లి, ఇది వేపాకుతో చేసింది. ఈ ప్రసాదం రోజు పిల్లాడు ఆడుకునే బంతి సైజు మింగావంటే భూగోళమంత కొడుకు పుడతాడు.
స్వామి
అమ్మో
పాపం, ఇంత మంచి మనిషికి జబ్బేమిటో ఒకసారి మన డాక్టర్ గారికి చూపించాలిరా. జాగ్రత్తగా పైకి తీసుకెళ్ళు.
కాదండి, ఇలాంటి జబ్బుకి మామూలు డాక్టర్ కాదు, పశువుల డాక్టర్ చూపించాలి. డా ఓ డా ఓ డా ఓ డా.
తిండిపోతున్నాయి అలా పంది కుక్కలో నువ్వు మెక్కడం కోసం నాకు నెల తప్పిందని చెప్తావా?
వారిని ఎంకమ్మా, మనం ఎన్ని వెధవేషాలు వేసినా ఈ బారెడు కడుపు కోసమే కదరా, అందుకని కడుపు వచ్చిందని చెప్పా. భగవంతుడి దయ వల్ల మన వేషాలు బయటపడకుండా ఉంటే ఈ 9 నెలల టోటల్ గా ఫుడ్ సెటప్ అంతా వాళ్ళదే.
ప్రేమగారు, ప్రేమమ్మ గారు, ప్రేమగారండి, ప్రేమగారండి, ఇవిగానండి కారపూస కజ్జికాయలు, మీకు స్పెషల్గా మామిడికాయలు.
ఆహా, చాలా బాగున్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. రేపు మీ అమ్మగారితో బాదం హల్వా బిళ్ళ కుడుములు చేసి పంపించమని చెప్పు, లేకపోతే అమ్మాయి ఆరోగ్యం పాడైపోతుంది. మర్చిపోకరై. ఏంటలా స్టోన్ దగ్గర నిలబడ్డావు, పో బయటికి.
తినండి.
కడుపు నీ కాదు మావయ్యా, నాకు.
ఏటండి అమ్మాయి గారు బంగారు లాంటి కజ్జికాయ కింద పడతారు?
ఏమీ కాదు, నాకు అమ్మాయే పుడుతుంది, దానికి అన్నపూర్ణమ్మ గారి పేరే పెట్టుకుంటాను.
విన్నావురా?
మాటలు కాదండి, లోపలికి పదండి, నిజం తెలుస్తుంది.
నడు.
బంగారం లాంటి మాట చెప్పావు పిచ్చి తల్లి.
రండి చూడండి.
మా వారికి కూడా అదే ఇష్టం. అరే ఆంటీ, రండి రండి రండి. మావయ్య గారితో కబుర్లో పడి మిమ్మల్ని గమనించనే లేదు, సారీ.
కజ్జికాయలు బాగున్నాయమ్మా, అది కనుక్కుందామనే వచ్చాను.
కజ్జికాయల, ఇవి కజ్జికాయల. నేను నమ్మును అమృత కుడుములు మమతల బిళ్ళలోనండి. ఓకే పూర్ణమ్మ గారు, నా సర్వీసులో ఇంత గొప్ప కాయలు ఎక్కడ చూడదంటే నమ్మండి.
అయినా మీ చేత్తో చేసిన కజ్జికాయలు బాగుండలేదనే విధవను పశువు అనైనా అనాలి, లేదా మన పని మనిషి చిట్టి అనైనా అనాలి.
బాగా చెప్పావమ్మా. చింతకాయ పచ్చడి చేశాను, పంపిస్తాను, కడుపు నిండా తినండి. ప్రేమ, ముఖ్యంగా నువ్వు.
అభిమానం అంటే ఇది. మీరు వెళ్ళండి.
వస్తాను.
నా థాట్ కరెక్ట్ అయితే ఈ పాటికి దొడ్లో చిట్టికి పగులుతుండాలరా. చూడు.
తప్పైపోయిందమ్మా, కొట్టద్దమ్మా.
ఇంతకుముందు అగరత్తులు కాలుస్తుంటే సిగరెట్లు కాలుస్తున్నానని చెప్పావా?
అమ్మా అమ్మా, నేను చెప్పింది నిజం అమ్మా, నన్ను నమ్మండి అమ్మా.
ఇప్పుడేమో ఇలా చెప్తున్నావా?
అమ్మా అమ్మా అమ్మా, నన్ను కొట్టద్దమ్మా.
చంపేస్తాను వేద్దావా? చెప్తావా?